హరి ఓం. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మలయాళ స్వాములు వారు అంటున్నారు, ద్వంద్వాలతో కూడిన సంసారమునందు ఉండి, ఇప్పుడు మనందరం ద్వంద్వాలతోటే కూడి ఉన్నాం కదమ్మా, జీవుడు దేవుడు, అవునా?
అవును. అవును.
కష్టము సుఖము, మంచి చెడ్డ, తప్పు ఒప్పు, పాపం పుణ్యం కదా, రోగం రోగం, ఇవన్నీ ద్వంద్వాలే కదా.
ద్వంద్వాలే.
ద్వంద్వాలతో కూడిన సంసారమునందుండి విముక్తిని పొందదలంచువాడు కేవల జ్ఞానయోగము చేతనే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందవలయును. ఈ ద్వంద్వాల్లో పడి ఈ సంసారము నుంచి నేను విముక్తిని పొందాలి అని గనుక నువ్వు దృఢ నిశ్చయంతో ఉంటే వాడికి కేవలము జ్ఞానయోగము చేతనే ఆత్మ సాక్షాత్కారము పొందాలి. జ్ఞానయోగం వల్లనే నువ్వు నీ ఆత్మస్వరూపాన్ని పొందగలుగుతావు. అలా కాకుండా జప తప యోగ మార్గాల చేత మనస్సును నిలుపదలంచిన వారు ఎటువంటి వారు అనగా, కొందరు పిల్లవాండ్రు ప్రవాహమందున్న పడవ మీద ఎక్కి కూర్చుండి ఆ పడవ ప్రవాహంలో కొట్టుకుని పోవుచుండగా ఆ పిల్లవాండ్రు పడవకు అమర్చి ఉన్న అడ్డకొయ్యను పట్టుకొని అవతలికి పోవాలి అని ఎంచితే ఎలా ఉంటుందో అలా ఉంటుందని తెలుసుకోవాలి. చూడు, నిజంగా నీకు ఈ ద్వంద్వాలను దాటాలి, ఈ త్రిపుటులను దాటాలి, వీటికన్నిటికీ అతీతమై ఉన్నటువంటి అనంతమైన పరమాత్మ స్వరూపాన్ని నేను పొందాలి, మళ్ళీ జన్మ మృత్యువులు లేని శాశ్వత ఆనందాన్ని పొందాలి అని మనం గురువులు, మహర్షులు, శాస్త్రాలు చెప్తున్న బోధలు వింటూ ఉండడం వల్ల అటువంటి దివ్యస్థితి మనకి కావాలి అనేటువంటి కాంక్ష మనకి కలిగింది. ఎందుకంటే గురువుల యొక్క అనుగ్రహం వల్ల, వారి యొక్క సాన్నిధ్యం వల్ల, వారి బోధల వల్ల కలిగి ఎప్పుడైతే ఈ ద్వంద్వాల నుంచి, సంసార సాగరం నుంచి విముక్తి పొందాలనే గాఢమైనటువంటి కాంక్ష కలిగిందో వాడు కేవలము జ్ఞానయోగంతో మాత్రమే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలడు. అక్కడ వరకు వచ్చే వరకు ఎన్నెన్నో చేసుకుంటూ వచ్చాం.
అవును.
ఇటువంటి కోరిక గాఢంగా కలిగింది అంటే ఇక అవన్నీ వదిలేసి కేవలం జ్ఞానయోగంతో మాత్రమే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలం. అలా కాకుండా నేను ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలి అయితే దానికోసం నేను జపం చేస్తాను, తపం చేస్తాను, యోగ మార్గంలో యోగాభ్యాసాలు చేస్తాను, ఆ ప్రకారంగా నేను మనసును నిలవరించుకుంటాను అనేవాళ్ళు ఎలాంటి వాళ్ళంటే, అలా అటువంటి ప్రయత్నాల ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందాలి అనుకున్నవాడు ఎలాంటి వాళ్ళు అంటే, కొందరు పిల్లలు ప్రవాహంగా ఉన్నటువంటి ఒక ప్రవాహమందు ఉన్నటువంటి పడవ మీద ఎక్కి కూర్చున్నారు. ఆ పడవ ప్రవాహంలో కొట్టుకుపోతుంది.
హ్మ్.
అప్పుడు ఆ పిల్లవాళ్ళు ఆ పడవకు అమర్చి ఉన్న అడ్డకొయ్యల్ని గట్టిగా పట్టుకుని అవతలికి వెళ్ళిపోదాము అనుకున్నారట. పడవని వదలలేదు వాళ్ళు.
అదే పడవలోనే ఉన్నారు.
ఆ పడవని గట్టిగా పట్టుకుంటే అవతల ఒడ్డుకి వెళ్ళిపోతాం అనుకుంటున్నారట. మేము గట్టిగా పట్టుకున్నాము అవతల ఒడ్డుకి వెళ్ళిపోతాం అంటున్నారే గాని తామెక్కిన పడవే కొట్టుకుపోతుంది.
హ్మ్. ఆ!
అది కొట్టుకుపోతుంటే నువ్వు ఎంత గట్టిగా దానికి అడ్డగా ఉన్న కర్రలను పట్టుకుంటే మాత్రం నువ్వు అవతల ఒడ్డుకి వెళ్ళగలుగుతావు?
వెళ్ళలేం కదా!
అలాగే ఉంటుందట. కాబట్టి ద్వంద్వాల నుంచి సంసారం నుంచి విముక్తి పొందాలనుకుంటే, నువ్వు ఆత్మసాక్షాత్కారం పొందాలనుకుంటే జ్ఞానయోగాన్ని ఆశ్రయిస్తే పొందగలుగుతావు తప్ప మిగతా ఏ మార్గాల ద్వారా కూడా నీవు
పొందలేం.
ఆత్మ సాక్షాత్కారాన్ని పొందలేవు. కాబట్టి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి సాధనలు చేస్తున్నాము అనుకునే వారందరూ తస్మాత్ జాగ్రత్త, మేలుకోండి.
హ్మ్.
ఆత్మ సాక్షాత్కారం అంటే, జ్ఞాన మార్గం అంటే ఏమిటి అంటే, జ్ఞానం అంటే ఏమిటో అనేక అనేక విధాలుగా చెప్తూనే ఉన్నారు గురువులు.
హ్మ్.
జ్ఞానం అంటే నేనెవరిని అని తను తాను పరిశీలించుకోవడం, తన నిజస్వరూపాన్ని గురువు ఎవరు నీ స్వరూపం అని చెప్పారో దానిని ఆయన తన సన్నిధానంలో మనకి అనుభవింప చేసినప్పుడు అనుభవాన్ని పొంది ఉన్నాం. ఆ అనుభవంలో నిరంతరము ఉండడం. పైగా జ్ఞానం అంటే ఇదిగో ఇందాక చెప్పినట్లుగా కలిగి తొలుగుతున్నటువంటి అవస్థలను, అవస్థల్లోని ప్రతి సంఘటనలు వచ్చిపోయేవిగా, నశింపు కలిగే వాటిగా, వాటినన్నిటికీ సాక్షిని, అవి ఏవీ లేక శాశ్వతంగా ఉండేటువంటి ఆ సద్వస్తువే నేను అని తెలుసుకుని ఆ సద్వస్తు యందు నిష్ట కలిగి ఉండడమే జ్ఞానయోగం.
హ్మ్.
ఆ జ్ఞానయోగాన్ని నిరంతరము అభ్యసించిన వారు మాత్రమే ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతారు తప్ప ఇక ఏ ఏ యోగ మార్గాల ద్వారా సాధనలు చేసినా ఆ ఏటులో కొట్టుకుపోయే పడవను గట్టిగా పట్టుకొని అవతల ఒడ్డుకి వెళతాము అనుకునే వారి వంటి వారే తప్ప వారు మోక్షమును పొందలేరు అని హెచ్చరిస్తున్నారు శ్రీ మలయాళ సద్గురు స్వాముల వారు. శ్రీ సద్గురు స్వాముల వారికి వారి హెచ్చరికలకి అనేక అనేక వందనములు.